హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావం వల్ల గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. ఇక శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా వరకు కూడా పలు చోట్ల విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ప్రత్యేకించి చూస్తే కోస్తా జిల్లాలపై దీని తీవ్రత అత్యధికంగా ఉంటుంది. ఇక ఇదే పరిస్థితి రానున్న మరో రెండు రోజుల పాటు కొనసాగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. పశ్చిమ మధ్య దానికి ఆనుకొని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం స్థిరంగా కొనసాగుతోంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరం మీదుగా పశ్చిమ వాయువ్య దిశగా పయనించే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఫలితంగా ఉత్తరాంధ్ర తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వేస్తాయని చెప్తున్నారు. ఇక ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాలకు ఆనుకొని ఉన్న పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇప్పుడు మరింత బలపడుతుందని విపత్తు నిర్వహణ సంస్థ అయితే అంచనా వేస్తోంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఇది వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇక చూసుకున్నట్టయితే ఈ యొక్క వాయుగుండం మంగళవారం మధ్యాహ్నం దక్షిణ ప్రాంతం అలాగే ఉత్తరాంధ్ర జిల్లాల మధ్య తీరాన్ని దాటుతుందని విపత్తు నిర్వహణ సంస్థ వెల్లడించింది. దీని ప్రభావంతో ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నందున మత్స్యకారులు సముద్రంపై వేటకు వెళ్లకూడదని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఇక ఈ వాయుగుండానికి తోడు మరొక అల్పపీడనం జత అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయని విపత్తు నిర్వహణ సంస్థ అయితే అభిప్రాయపడుతోంది. ఇక మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా ఒడిశాపై అధికంగా ఉంటుందని తెలిపింది. ఇక దీని ప్రభావంతో రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు కోస్తాంధ్రలో చెదురుమదురుగా కొన్ని చోట్ల అలాగే మరికొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తు నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉంది, అలాగే ఎక్కడెక్కడ తేలికపాటి వర్షాలు కురిస్తే ఒకసారి తెలుసుకుందాము. అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రఖర్ జైన్ తెలిపారు. అదేవిధంగా వాటితో పాటుగా శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఇక మిగిలిన జిల్లాల్లో పలు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నమోదవుతాయంటున్నారు. నెల్లూరు, కర్నూలు, నంద్యాల, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉంది. అలాగే అనంతపురం, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, రాయచోటి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్టు. రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు పలు చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల పిడుగులతో కూడినటువంటి తేలికపాటి వర్షాలు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా రానున్న మూడు రోజుల పాటు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.